హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నామండి. శారీ మాత్రం కలర్ కాంబినేషన్ కేక ఉంటదన్నమాట. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి రా మ్యాంగో సిల్క్ మెటీరియల్లో వచ్చింది. దీంట్లో ఇంతకు ముందు కూడా మనం ఒక డిజైన్ చూసామా లేదా గుర్తులేదు, కానీ రా మ్యాంగో సిల్క్లో రెండు రెండు కలర్స్ వచ్చాయన్నమాట. మరి ముందు పెడతామా తర్వాత పెడతామా అనేది తెలీదు. వీడియోస్ ఏంటంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క రోజు పెట్టుకొని వస్తాం కాబట్టి ముందు వస్తుందా వెనక వస్తుందా అనేది తెలీదు. ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఇంత స్టాక్ అయితే రెడీగా ఉంది కింద వరకు. అంటే మనకి ఒక ఫిఫ్టీ సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే స్క్రీన్ మీద ఏవైతే నంబర్ ఉన్నాయో ఆ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. కానీ స్కానర్కి మాత్రమే మీరు పే చేయాల్సి వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలాగే మీకు ఏదైతే పార్సల్ ఫొటోస్ పెడతామో ప్యాక్ చేసిన తర్వాత ఆ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా దగ్గర బల్క్ మెసేజెస్ అండ్ మెమరీ మొత్తం నిండిపోయి ఉంటుంది కాబట్టి మేము డిలీట్ చేసుకుంటూ వస్తాము. మీ ప్యాక్ మీ ఇంటికి చేరి అంతా బాగుంది అనుకునే వరకు కూడా ఆ ప్యాక్ ఫోటోని మాత్రం డిలీట్ చేయొద్దు. మిగిలిన విషయాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశాము. ఒక్కసారి డిస్క్రిప్షన్ చూసి చదువుకొని మీకు నచ్చినాయి అంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి, బలవంతమేం లేదు, ఓకేనా? మేము వీలైనంత వరకు కూడా ప్రీమియం క్వాలిటీ అందరికీ అందుబాటులో ఉండే రేట్స్లో మాత్రమే తీసుకొస్తాము. సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా వచ్చేస్తున్నాయి దీంట్లో, కాబట్టి మనం చెప్పలేము. మేము తీసుకొచ్చేది అంటే మేము మేము తీసుకొచ్చే దాని గురించి మాత్రమే చెప్తున్నాం. మేము తీసుకొచ్చేది పెద్ద షోరూమ్ కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు ప్రీమియం క్వాలిటీ మాత్రమే తీసుకొస్తారు. ఎక్కువ మంది అడుగుతుంటే సెకండ్ క్వాలిటీ కూడా కావాలి, అంత రేట్ అఫోర్డబుల్ కాదు మాకు అన్న వాళ్ళకి మాత్రమే సెకండ్ క్వాలిటీ తీసుకొచ్చి చూపిస్తాము. అది కూడా ఏంటి క్వాలిటీ అనేది కూడా క్లియర్గా మేము వీడియోస్లోనే మెన్షన్ చేసేస్తాము, మీ అందరికీ తెలుసు. ఒకటే వెరైటీని ఒకసారి ఎయిట్ నైంటీ నైన్ సేల్ చేస్తే ఒక ఒకసారి సెవెన్ నైంటీ నైన్ సేల్ చేసాము. అది మీ అందరికీ ఆ వేరియేషన్ కూడా చూపించాను చాలా క్లియర్గా, ఓకేనా? క్వాలిటీ బాగుంటుందండి. ఫస్ట్ వచ్చేసరికి మనం బాడీ పార్ట్ చూద్దాము. ఓవరాల్గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుందన్నమాట. స్టెప్స్ పెట్టుకున్నా కానీ సింగిల్ లేయర్ ఉన్నా కానీ చాలా మంచిగా ఉంటుంది. అమ్మ కింద వరకు చూపించు, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్కి డార్క్ కలర్ ఇవ్వడం వలన చాలా మంచిగా ఇచ్చారు శారీ అంతా కూడా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు నేను డిజైన్ మీకు క్లియర్గా చూపిస్తాను దగ్గరగా వచ్చి. ఇది మనకి టూ సైడ్స్ కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ బోర్డర్, అది కూడా ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. మధ్యలో అంతా కూడా స్మాల్ సైజ్ ప్రింట్ ఉంటుందండి, చిన్న ప్రింట్ అన్నమాట. ఇట్లా ఒక లైన్ లాగా ఇచ్చారు. స్టెప్స్ పెట్టుకుంటే కనుక ఈ రెండు బోర్డర్స్ పక్క పక్కకు వచ్చి చాలా మంచిగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందండి, రఫ్నెస్ ఎక్కడా ఉండదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా వేసుకునే విధంగా ఉంటుంది మనకి శారీ. దీంట్లో ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. ఓకే, బ్లౌజ్ బ్లౌజ్ లైన్స్ వైజ్గా వచ్చింది ఇట్లా. ఈ బ్లౌజ్ వేసుకుంటే ఈ శారీ లుక్ ఇంకా మంచిగా కనిపిస్తుంది.
సేమ్ కలర్ ఇట్లా లైన్స్ వైజ్గా, ఎందుకంటే శారీ కలర్ కూడా కొంచెం మిక్స్ అయ్యేలాగా మనకి లైన్స్ లాగా ఇచ్చారు. అలాగే నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ చూపిస్తాను అండి. ఇది కాస్ట్ ఎంత ఉందమ్మా? త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారు కానీ పికాక్స్ కూడా ఎక్కడ వచ్చినాయండోయ్, ఇక్కడ వచ్చాయి, ఈ హుక్స్ దగ్గర వచ్చాయి పికాక్స్. సింపుల్గా ఉంది, చాలా బాగుంది. Only three fifty rupees. శారీతోనే ఆర్డర్ చేసుకోవాలని ఏం రూల్ లేదు, మీరు సపరేట్గా ఈ బ్లాక్ బీడ్స్ చైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది మేము ఇంకా వెనకాల ఇట్లా ఫోల్డ్ చేసేసాము, ఎందుకంటే ఈ దీని మీద ఉంటే మీకు ఈ డిజైన్ బాగా కనపడుతుంది అన్న ఉద్దేశంతో. చూడండి ఎలా వచ్చిందో, కిందకంతా కూడా చక్కగా మువ్వలు హ్యాంగ్ అవుతూ మంచిగా వచ్చింది. Only three hundred and fifty rupees మాత్రమే. ఓకే, కోడ్ వచ్చేసి ఎయిట్. మీకు ఇది కావాలి అంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా తీసుకుంటే మా వాళ్ళకు కూడా ఇది ఒకసారి జూమ్ చేసి చూసుకుని కోడ్ ఎయిట్ ఇలాంటి బ్లాక్ బీడ్స్ అని చెప్పేసి వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా కంపల్సరీ తీసుకోండి. ఈ ఫోటో ఇంకా క్లారిటీగా కావాలి, మీరు జూమ్ చేసి డిజైన్ అంతా కూడా నీట్గా చూడాలి అంటే మా వాట్సాప్ స్టేటస్లో పెడతాం అండ్ వాట్సాప్ గ్రూప్లో పెడతాము. స్టేటస్ తొందరగా పోవట్లేదు సిస్టర్స్, మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అని వాట్సాప్కి ఒక మెసేజ్ అయితే పెట్టేసేయండి, వాళ్ళు యాడ్ చేస్తారు. అలాగే ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా Jewellery పెడుతున్నాం, చూసుకోవచ్చు. ఓకేనా? ఈ వెరైటీస్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. రా మ్యాంగో సిల్క్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే టైప్ ఆఫ్ వెరైటీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది బయట వచ్చేసరికి త్రిబుల్ నైన్ అలా సేల్ చేస్తున్నారు. క్వాలిటీస్ అయితే మాత్రం టోటల్గా చేంజ్ అయిపోతూ ఉంటాయి, కాబట్టి చూసుకొని తీసుకోండి. Love you all, thank you.